కర్నూలు సర్వజన వైద్యశాలలో పనిచేస్తున్న డాక్టర్లు, వైద్య సిబ్బందికి ఆహారం, అల్పాహారం, ఆహారం అందించేందుకు ఏర్పాటు చేసిన క్యాంటీన్లు ఈరోజు వివాదంలో చిక్కుకుంది. అయితే ఓవైపు డాక్టర్ల సంఘం నాయకులు 48 గంటల్లో క్యాంటీన్ ఖాళీ చేయాలని చెబుతుంటే, మరోవైపు క్యాంటీన్ నిర్వాహకులు డాక్టర్ వరప్రసాద్ గారికి సంఘం లేదని, వారు చెప్పే అర్హత లేదంటూ కొట్టిపారేస్తున్నారు. డాక్టర్ వరప్రసాద్ క్యాంటీన్ను ఖాళీ చేయించాలని డాక్టర్ సంఘం ల్యాండ్ ఆర్డర్లతో బుద్ధి చెప్తామని క్యాంటీన్ నిర్వాహకులు డాక్టర్ వరప్రసాద్ చెబుతున్నారు.
మీరు వరం ఏం పేరు ఆయన పేరు ఏమైతారు ఆయన? డాక్టర్ వరప్రసాద్ గారు మీకు పర్మిషన్ ఇచ్చారా ఇక్కడ క్యాంటీన్ మెయింటైన్ చేయడానికి? అలా కాదండి, ఇది కాలేజీ ప్రిమిసెస్, ఇది కాలేజీలో ఉంది, ఇదేం బయట లేదు. ఇది కాలేజీ ప్రిమిసెస్లో ఉంది. దాంతోపాటు ఇది ఏపీజీడీ అని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ అప్పగించిన క్యాంటీన్ ప్రిన్సిపాల్ ద్వారా, కలెక్టర్ ద్వారా. సో ఏపీజీడీ అనేవాళ్ళు నడుపుకుంటున్నారు దీన్ని. ఏపీజీడీ అనేవాళ్ళు డాక్టర్ వరప్రసాద్ గారికి 2012లో 5 సంవత్సరాలు మాత్రమే లీజుకి ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఆయన ఇంతవరకు ఖాళీ చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే అయినా గత జనవరి 2024లో మేము ఈ క్యాంటీన్ మూయించడం జరిగింది. కానీ గత 2 నెలల కిందట నుంచి మాకు ఎవరికి తెలియకుండా ఈ క్యాంటీన్ని మళ్ళీ ఆ డాక్టర్ గారు, ఆ డాక్టర్ వరప్రసాద్ అనే వ్యక్తి ఓపెన్ చేసి తను ఎవరిని సంప్రదించకుండా కాంట్రాక్ట్ అనేది మళ్ళీ దాన్ని రివోక్ చేసుకోకుండా నడిపించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది అన్యాయము, అక్రమము, సరైన పద్ధతి కాదు. కాబట్టి మేము మిమ్మల్ని అడిగేది, మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏమంటే అయినా మీరు మీ ఓనర్ గారికి, అంటే మీకు డాక్టర్ వరప్రసాద్ గారికి చెప్పి కానీ ఆధారపడి ఉన్నాము. అలాంటిది మాకు గత 15 నెలలుగా మీ వలన ఇబ్బంది తలెత్తుతూ ఉంది. కాబట్టి మాకు దీన్ని మా క్యాంటీన్ మాకు అప్పగించేస్తే మేము మా సౌకర్యాల కోసం మేము ఉపయోగించుకుంటాము. కాబట్టి దయచేసి మాకు మీరు సహకరించాలి. ఈ విషయాలన్నీ కూడా మీ ఓనర్ గారికి తెలిపి మాకు మా క్యాంటీన్ అప్పగించవలసిందిగా వినమ్రంగా కోరుతున్నాము. ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు, డాక్టర్ బ్రహ్మాజీ.
అసోసియేషన్ యూనిట్ నుంచి క్యాంటీన్ అనేది చాలా రోజుల నుంచి రన్ అవుతుంది. ఇది చాలా సంవత్సరాల నుంచి. ఒక క్యాంటీన్ అయితే అవసరం పిల్లలకు, స్టాఫ్కి, అందరికీ క్యాంటీన్ అవసరం. కాబట్టి గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ కొంతమందికి లీజ్కి ఇచ్చి మామూలుగా క్యాంటీన్ రన్ చేస్తారు. సో అసోసియేషన్లో ఉండే వాళ్ళే దాన్ని రన్ చేయాలి. వాళ్ళ ప్రకారం ఎప్పుడైనా రన్ చేసేటప్పుడు 2 years, 3 years, 5 years అట్లా రన్ చేస్తారు. ఒకసారి అంటే ఒకేసారి కంప్లీట్గా విత్డ్రా చేసుకోలేరు కదా, చేస్తారు. సో అట్లా 5 ఇయర్స్కి లీజ్కి అయితే ఇచ్చినారు. అది కూడా ఎవరికి ఇచ్చినారు? అందులో అప్పుడు అసోసియేషన్లో ఉండే వాళ్ళకి ఇచ్చినారు. అవుట్ సైడర్స్కి ఎప్పుడు ఇచ్చేది లేదు.
సో మరి అది తర్వాత ఏమైందో ఏమో మనకు తెలీదు. అంటే బిల్డింగ్ పడగొట్టి మళ్ళీ కట్టాలి అని అనేది కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా అవుతుంది కాబట్టి, తర్వాత వాళ్ళు పోయేటప్పుడు అప్పుడైతే డిప్రిషియేషన్ అమౌంట్ తీసేసి నెక్స్ట్ వచ్చే వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయాలనేది అగ్రిమెంట్. మరి కానీ ఆ అగ్రిమెంట్ ఎందుకు ఎట్లా డిస్టర్బ్ అవుతుందో అర్థం కావడం లేదు. ఎవరైతే తీసుకొని ఉంటున్నారో వాళ్ళు రిటైర్ కూడా అయిపోయినారు. రిటైర్ అయిన వాళ్ళు అది ఇక్కడ ఎందుకు పెత్తనం నడుస్తుందో తెలియదు. They are not in the campus, retire అయిపోయినారు. సో ఈ రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ అయితే జెన్యున్ కాదు. నేను doctor Madhavi Shyamala, professor of general surgery.
Sir, మిత్రులందరికీ చెప్పడం ఏంటంటే, మనకు ఇక్కడ క్యాంటీన్ చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ గోయింగ్ స్టూడెంట్స్ అందరికి కూడా almost breakfast, lunch, sometime dinner కూడా వాళ్ళు ఇక్కడ వచ్చేసి లైబ్రరీలోనే చదువుకొని ఇక్కడనే తినేసి పోతూ ఉంటారు చాలామంది పిల్లలకు. ఇంత ఆధునిక ప్రపంచంలో వచ్చిన తర్వాత కూడా మనము ఇంత సెంటర్లో పెట్టుకుని క్యాంటీన్ని దాన్ని ఏం చేసుకోలేకపోతున్నాం అనేది మా అందరికీ బాధ. దాంట్లో ఏవో ఆల్రెడీ పాత ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ అధిగమించి, అది కోర్ట్ అయినా నాన్ కోర్ట్ అయినా సరే, ఫ్రెండ్స్, మిత్రులు, పెద్ద పెద్ద డాక్టర్లు, సీనియర్స్ అందరి హెల్ప్ తీసుకొని మేము ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లోనూ క్యాంటీన్ని మళ్ళీ ఓపెన్ చేయించుకోవాలనేది మా కోరిక. ఇది స్టూడెంట్స్కి, పేషెంట్స్కి కూడా చాలా ఇంపార్టెంట్. ఇది చాలామంది ఆల్రెడీ ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. అంటే ఇంత పెద్ద కాలేజీలో క్యాంటీన్ లేకపోవడం ఏంది స్టూడెంట్స్కి? 1000 మంది స్టూడెంట్స్ ఉన్నారు, పైన ఉన్నారు, ఇంకా ఇంతమంది ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, వీళ్ళందరికీ కూడా క్యాంటీన్ లేకపోవడం అనేది చాలా సిగ్గుచేటిది. దీనికి ఏదో ఒకటి పరిష్కార మార్గం చేయాలనేది మా కోరిక అండి. Doctor Y Ramana, professor of orthopaedics.